తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఎన్నో ఆశలతో, ఎంతో కష్టపడి ఎన్నో ఆశలతో మరికొన్ని నిమిషాల్లో తన కుటుంబం దగ్గరికి చేరుకుంటానని గల్ఫ్ నుంచి బయలుదేరిన ఒక కార్మికుడు, ఒక ప్రవాస భారతీయుడు, ప్రవాస తెలంగాణ వాసి సరిగ్గా భారతదేశం భూభాగంలోకి విమానంలో రాగానే విమానంలోనే గాలిలోనే అతని గుండె ఆగిపోయింది. ఒక్కసారి సీన్ చూడండి. విమానాశ్రయంలో, ముంబై విమానాశ్రయంలో శ్రీరాముల శ్రీధర్, ఇతనిది కోరుట్ల, మన తెలంగాణలోని కోరుట్ల వాసి. ఆ శ్రీరాములకి ఎయిర్పోర్ట్లో విమానంలో ఉండగానే గుండెపోటు వచ్చింది. గుండెపోటు రాగానే అతన్ని తీసుకెళ్లి ముంబైలో విమానాన్ని అత్యవసరంగా ల్యాండ్ చేశారు. రన్వే పైనే అతనికి సిపిఆర్ చేస్తున్నారు వైద్యులు. కానీ శ్రీరాములు ప్రాణాన్ని కాపాడలేకపోయారు. ఇది ముంబైలో కొద్దిసేపటి క్రితం జరిగిన సంఘటన. ఎన్నో ఏళ్లుగా గల్ఫ్లో పనిచేస్తూ కుటుంబానికి దూరంగా, కుటుంబాన్ని పోషించుకోవడానికి రెక్కలు ముక్కలు చేసుకొని కష్టపడుతూ, ఎంతో కష్టపడి జీవితాన్ని సాగిస్తూ, నాలుగు రాళ్ళు వెనకేసుకునేందుకు నానా తంటాలు పడుతూ గల్ఫ్లో అలుపెరగని శ్రమ చేసి తన కుటుంబాన్ని కలిసేందుకు గల్ఫ్ నుంచి తిరిగి తన స్వస్థలం జగిత్యాల జిల్లా కోరుట్లకు బయలుదేరాడు శ్రీరాముల శ్రీధర్. ఆ శ్రీరాముల శ్రీధర్కి ఊహించని విధంగా విమానంలో ఉండగానే గుండెపోటొచ్చింది. అతన్ని కాపాడేందుకు వెంటనే విమాన సిబ్బంది ఆ ఫ్లైట్ని ముంబై ఎయిర్పోర్ట్లో అత్యవసరంగా ల్యాండ్ చేశారు. రన్వే పైకే అంబులెన్స్ని తీసుకొచ్చారు. అక్కడే అతనికి సిపిఆర్ చేసి ప్రాణాలు రక్షించే ప్రయత్నం చేశారు వైద్యులు. కానీ అతని శ్వాస ఆగిపోయింది. విమానంలోనే అతని గుండె ఆగిపోయింది. ఆ గుండె ఎలా ఆగిపోయిందో తెలుసా? తన కుటుంబాన్ని చూడాలన్న ఆతృతతో ఆగిపోయింది. తన కుటుంబ సభ్యులను కలవాలన్న ఆతృతత, అతని సంతోషం. నిజానికి చాలా సంతోషంగా తన కుటుంబాన్ని చూసేందుకు గల్ఫ్ నుంచి వస్తున్నాడు శ్రీధర్. కానీ ఊహించని విధంగా, ఊహించని పరిణామం అతన్ని మృత్యువు ఒడికి చేర్చింది. గల్ఫ్ నుంచి అతను ఒక్కడే వస్తున్నాననుకున్నాడు. కానీ తన వెంట తన మృత్యువు కూడా ఫాలో అవుతుందని అంచనా వేయలేకపోయాడు శ్రీరాములు. శ్రీరాముడు మరణాన్ని చూసి ఎవ్వరూ చలించిపోయారు అక్కడున్న వాళ్ళంతా. ముఖ్యంగా ఫ్లైట్లో ఉన్న వాళ్ళందరికీ శ్రీరాములు కథ తెలుసు, అతను గల్ఫ్ నుంచి వస్తున్నాడని తెలుసు, అతనితో పాటు మరికొందరు వ్యక్తులు కూడా ఉన్నారు. అతని హిస్టరీ తెలిసి బోరున విలపించారు. మాకు ముంబై ఎయిర్పోర్ట్లో జరిగిన ఈ సంఘటన, ముంబై ఎయిర్పోర్ట్లో రికార్డ్ చేసిన ఈ వీడియో దొరికింది. శ్రీరాములకి సిపిఆర్ చేస్తున్న వైద్యుల వీడియో ఇది.
చివరి క్షణమైన ఒక్కసారైనా లేచుంటే బాగుండేదేమో శ్రీరాములు. చివరి క్షణంలో ఆ దేవుడు ఆయనకు కరుణించి శ్వాస పోసి ఉండుంటే తన కుటుంబ సభ్యులని కళ్ళారా చూసేవాడేమో. తన పిల్లల్ని, తన భార్యని వదిలేసి ఎక్కడో వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న గల్ఫ్కి వెళ్ళి, వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న గల్ఫ్కు వెళ్ళి తన కుటుంబాన్ని కాపాడుకునేందుకు రెక్కలు ముక్కలు చేసుకొని, జీవితంలో ప్రతి కోరికను చంపుకొని, సంతోషంగా తన కుటుంబంతో జీవించాలన్న ఆశను చంపుకొని వదులుకొని, కేవలం కేవలం తన ఫ్యామిలీని పోషించడం కోసం దుబాయ్ గల్ఫ్కి వెళ్ళాడు శ్రీరాములు. ఇతనిది జగిత్యాల జిల్లా కోరుట్ల. కోరుట్లలో ఇవాళ నాన్నొస్తున్నాడని అతని పిల్లలు ఎదురు చూస్తున్నారు. నా భర్త వస్తున్నాడని అతని భార్య ఎదురు చూస్తుంది. నా కొడుకు వస్తున్నాడని అతని కుటుంబం అంతా ఎదురు చూస్తుంది. నిజానికి వాళ్ళ ఇంట్లో ఇవాళ పండగ రోజు కావాల్సి ఉంది. ఆ ఇంట్లో ఇవాళ సెలబ్రేషన్స్ జరగాల్సి ఉంది. ఎందుకంటే చాలా ఏళ్ల తర్వాత శ్రీరాముల శ్రీధర్ తన ఇంటికి వస్తున్నాడు. ఆ శ్రీధర్ని చూసేందుకు, శ్రీరాముల శ్రీధర్ని చూసేందుకు కుటుంబం అంతా వేయి కళ్ళతో ఎదురు చూస్తుంది. కానీ శ్రీధర్ తన గమ్యాన్ని చేరుకోలేకపోయాడు. విమానంలోనే శ్రీధర్ తన ప్రాణాల్ని కోల్పోయాడు. విమానంలోనే అతనికి గుండెపోటు వచ్చింది. గుండెపోటు రావటంతోనే అలర్ట్ అయిన సిబ్బంది అత్యవసర ల్యాండింగ్ చేశారు. విమానాన్ని ముంబై ఎయిర్పోర్ట్లో దించేశారు. ముంబై ఎయిర్పోర్ట్లో ఆయన ఎక్కడైతే రన్వే పైన విమానం వచ్చి ఆగటంతోనే రన్వే పైకి అంబులెన్స్ను తీసుకొచ్చారు. అప్పటికే వైద్యులు ఇతని కోసం, శ్రీరాముల శ్రీధర్ కోసం ఎదురు చూస్తున్నారు. వెంటనే హుటాహుటిన వైద్యులు స్ట్రెచర్ పైన కిందకి దించారు. ఆ స్ట్రెచర్ పైనే డాక్టర్లు అతన్ని కాపాడేందుకు అత్యవసర చికిత్స అందించారు. ముందు సిపిఆర్ చేశారు. కానీ అతని శ్వాస తిరిగి వస్తుందని, అతను జీవిస్తాడని ఎంతో కష్టపడ్డారు. అక్కడ డాక్టర్ల కష్టాన్ని చూడొచ్చు మనం. పక్కనే ఉన్న సిబ్బంది అంతా పాపం ఇతనికి తిరిగి పునఃశ్వాస వస్తే బాగుండు, ఇతను ప్రాణాలతో బతికి బయటపడితే బాగుండు అని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. కానీ అక్కడున్న వాళ్ళ ఆశ తీరలేదు. ఆ భగవంతుడు అతనికి తిరిగి జీవం పోయలేదు. శ్రీరాములు ఇప్పుడు నిర్జీవుడయ్యారు. ఊరికి కొత్త బట్టలేసుకొని సంతోషంగా వస్తాడనుకుంటే శవమై తన స్వగ్రామానికి వస్తున్నాడు శ్రీరాములు. చనిపోయిన శ్రీరాములు మృతదేహాన్ని అంబులెన్సులో ఆసుపత్రికి తరలించారు. ముంబైలోని ఆ ఎయిర్పోర్ట్ సమీపంలోని ఆసుపత్రి తరలించారు. మరి ముంబై ఎయిర్పోర్ట్లో సీన్ అంతా చూస్తున్నాం. శ్రీరాముల్ని కాపాడేందుకు తీవ్రమైన ప్రయత్నాలు చేశారు. విమాన సిబ్బంది కావచ్చు, అక్కడున్న ఎయిర్పోర్ట్ సిబ్బంది కావచ్చు, అందరూ అతన్ని కాపాడే ప్రయత్నాలన్నింటినీ దగ్గరుండి చూశారు. కానీ శ్రీరాముల శ్రీధర్ శ్వాస తిరిగి రాలేదు. శ్రీధర్ కన్ను మూశాడు. శ్రీధర్ చాలా రోజుల క్రితమే, కొన్నేళ్ల క్రితమే గల్ఫ్కు వెళ్ళినట్టుగా తెలుస్తుంది. గల్ఫ్లో తన కుటుంబం కోసం అక్కడే ఉద్యోగం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఉద్యోగం చేసిన తర్వాత చాలా రోజుల తర్వాత తిరిగి ఇండియాకు వస్తున్నాడు శ్రీధర్. శ్రీధర్ స్వస్థలం జగిత్యాల జిల్లా కోరుట్ల. అతని పూర్తి పేరు శ్రీరాముల శ్రీధర్. శ్రీరాముల శ్రీధర్ అతను. అయితే ఆ ఇంటి పేరు శ్రీరాముల. ఆ కుటుంబం కూడా ఇవాళ శ్రీధర్ ఇంటికి వస్తున్నాడని ఆశగా ఎదురు చూస్తున్నారు. అతనికి ఆడపిల్లలు ఉన్నట్టుగా సమాచారం అందుతుంది. ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారని సమాచారం అందుతుంది. అతని ఫ్యామిలీ మెంబర్స్, అతని భార్య, పిల్లలు, తల్లిదండ్రులు అందరూ శ్రీరాముల శ్రీధర్ ఇంటికి వస్తున్నారు ఎదురు చూశారు. కానీ శ్రీధర్ రాలేకపోయాడు. ఆ ఎయిర్పోర్ట్లోనే, విమానంలోనే తుదిశ్వాస విడిచాడు. అతన్ని కాపాడేందుకు వైద్యులు చేసిన ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. అతన్ని కాపాడలేకపోయారు వైద్యులు. ప్రస్తుతానికి నిర్జీవుడైన అతని దేహం మాత్రమే ఊరు దారి పట్టింది. నిర్జీవుడైన దేహం మాత్రమే మనం చూస్తున్నాం. అక్కడ ఎయిర్పోర్ట్ సిబ్బంది రెడ్ కలర్ బ్యాగ్ వేసుకున్న వ్యక్తి ఆ శ్రీధర్కి సంబంధించిన లగేజీ అది. తన పిల్లల కోసం గిఫ్ట్లు, ఫ్యామిలీ కోసం గిఫ్ట్లు కూడా తీసుకొస్తున్నట్టుగా ఉంది. ఆ లగేజీలో చాలా వస్తువులను కొనుగోలు కొని తీసుకొస్తున్నాడు. కానీ అవేవి తన పిల్లలకు, కుటుంబానికి అందివ్వకుండానే ప్రాణాలు కోల్పోయాడు. అతనికి మెడికల్ హిస్టరీ ఉందా లేదా అన్నది ఇప్పుడు అతిపెద్ద ప్రశ్నగా మారుతోంది. అయితే హెల్త్ ఎందుకు ఇండియాకు పయనమయ్యాడు, ఏదైనా ప్రాబ్లం ఉండి పయనమయ్యాడా అనే చర్చ కూడా జరుగుతుంది. ఇవన్నీ పక్కన పెడితే పాపం కదా, ఒకసారి ఆలోచిద్దాం, పాపం కదా. ఒక వ్యక్తి ఏళ్ల తరబడి గల్ఫ్లో ఉండి కుటుంబాన్ని వదులుకొని, తల్లిదండ్రులను వదులుకొని, పిల్లల్ని వదులుకొని, భార్యని, సంసారాన్ని, జీవితాన్ని అన్నింటినీ భారతదేశంలో వదిలేసి ఏకాకిగా ఎడారి దేశానికి వెళ్ళి అక్కడ రెక్కలు ముక్కలు చేసుకొని కష్టపడి డబ్బులు సంపాదించుకొని ఆ డబ్బులు తీసుకొని ఇంట్లో పిల్లలకో తల్లిదండ్రులకో చేతికాల చేతికి ఇచ్చే ప్రయత్నం చేసేందుకు ఇండియాకు వస్తుంటే ఇలా అర్ధాంతరంగా చనిపోవడం నిజంగా తీవ్రమైన ఆవేదన కలిగిస్తుంది. శ్రీరాముల శ్రీధర్ సిచ్యువేషన్ చూస్తే స్క్రీన్ పైన మీకేమనిపిస్తుంది? ఒక్కసారి అతని కుటుంబానికి నిజంగా నివాళి సానుభూతి తెలపాలనిపిస్తుంది, బాధ కలుగుతుంది. నిజంగా శ్రీరాముల శ్రీధర్ మృతికి నివాళి తెలపాలనిపిస్తుంది. మీరేమనుకుంటారు? మీ అభిప్రాయాన్ని ఈ వీడియో కింద కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి లైవ్ అప్డేట్స్ కోసం సుమన్ టీవీ డిజిటల్ లైవ్, అట్లాగే సుమన్ టీవీ లైవ్.